Praise Lord. దేవునితో నీకున్న ఐక్యత, మరి దాని యొక్క విలువేంటో ఒకసారి గుర్తించారా? గుర్తించిన వారైతే నిశ్చయముగా మీ యొక్క జీవితము ఒక ఉన్నతమైన కోణంలో వెళుతుంది. మరి లేఖనాన్ని బట్టి మనము మన జీవితాన్ని ఒకసారి పరిశోధన చేసుకుందాం. లేఖనం ఏం చెప్తుందంటే, రోమి రాసిన పత్రిక ఆరు అధ్యాయము ఐదు వచనములో, ఆయన మరణములో మనము ఐక్యత గలవారమైతే ఆయన పునరుద్ధానంలో కూడా ఐక్యత గలవారముగా ఉంటామని రాయబడింది. మరి షార్ట్ కట్లో మనం గమనించినప్పుడు, మరి ఇక్కడ దేవుని యొక్క వాక్యము మరి అది శ్రేష్టమైనది, ఉన్నతమైనది, యథార్థమైనది. మరి ఆయన మరణములో పాలివారమగడం, ఐక్యత గలవారం అంటే ఏంటి అని అంటే, మరి మనందరికీ తెలుసు ఆయన యొక్క బాప్తీసములో పాలు పొందడమే అని. మరి ఆయన యొక్క పునర్జీవములో లేదా పునరుద్ధానములో మనం పాలు పొందాలి అని అంటే మనం ఎలాగా పొందగలము, ఎలాగా ఆయన యొక్క జీవాన్ని మన దేహమందు అనుభవించగలము అన్నది లేఖనం ప్రకారం ఒకసారి గమనించుదాం. ఒక వ్యక్తి మరి మరణములో ఐక్యత గలవారైతే ఆయన పునరుద్ధానములో కూడా ఐక్యత గలవారుగా ఉంటారని వాక్యం చెబుతుంది. మరి అందరూ అలాగే అయిపోతారా, ఐక్యత గలవారుగా ఉంటారా అన్నది మనం యొక్క ప్రశ్న. మరి ముందుకు వెళ్ళగలిగితే వాక్యం ఏం చెప్తుందనంటే, మరి ఐక్యత గలవారుగా మారాలంటే మన జీవితాన్ని ఆయన చేతికి అప్పగించుకోవాలి. మరి యోహాను సువార్త పది ఇరవై ఎనిమిదిలో మీరు నా చేతిలో ఉన్నారు, నా చేతుల నుండి ఎవరుడును మిమ్మల్ని అపహరింప నేరడని రాయబడింది. మరి యెషయా గ్రంథము నలభై తొమ్మిది పదహారులో చూడుము, నా అరచేతులలో నిన్ను చెక్కినానని రాయబడింది. ప్రియులారా, మనం దేవుని చేతిలో ఉండడము శ్రేష్టము, అది ఉన్నతమైనది. మరి ఆయన చేతిలోకి మనం వెళ్ళాలంటే మనము ఆయనకి అప్పగించుకోవాలి. మరి వాక్యం ఏం చెబుతుందనంటే, మనము ఆయన యొక్క పునరుద్ధానములో పాలు పొందాలంటే మొట్టమొదట ఆయనకి మన జీవితాన్ని అనగా దేవునికి అప్పగించుకోవాలి. రోమా ఆరు పదమూడులో మిమ్మల్ని మీరు దేవునికి దాసులుగా అప్పగించుకోండి అని రాయబడింది. రెండవదిగా మనం గమనించినప్పుడు మనము ఆయన జీవాన్ని పొందాలంటే ఆయన ఉపదేశానికి అప్పగించుకోవాలని రాయబడింది. రోమా ఆరు పదిహేడులో మీ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగించుకొనుడి. దేవునికి ఉపదేశానికి మనము అప్పగించుకోవాలి. మూడవదిగా మనం గమనించినప్పుడు నీతికి దాసులుగా అప్పగించుకుని రాయబడింది. మరి మన దేహాన్ని పాపానికి దాసత్వం కాకుండా నీతికి దాసులుగా బ్రతకడానికి అప్పగించుకోవాలి. నాలుగవదిగా మనం గమనించినప్పుడు మరి ఎప్పుడైతే మనము అప్పగించుకుంటూ వస్తామో నీతికి సాధనముగా మార్చబడతాం. అవును, దేవుని కుమారుడా, కుమార్తె, నీవు ఎప్పుడైతే దేవునికి, ఆయన యొక్క ఉపదేశానికి, ఆయన యొక్క నీతికి దాసుడుగా నువ్వు అప్పగించుకుంటావో అప్పుడు నువ్వు దేవుని చేతిలో ఒక బలమైన సాధనముగా వాడబడతావు. దేవుని యొక్క చేతిలో ఒక ఆయుధముగా వాడబడాలనేదే దేవునికి ఉద్దేశం అన్నది. దయచేసి దీన్ని గుర్తించి ఆయన ఐక్యతలో పాలు పొందాలని దేవుడు ఆహ్వాని.